మొత్తం షాపు రేగులు బట్టి నుంచి ఇది ముప్పై ఏడు సంవత్సరం పట్టండి ఇక్కడే చేస్తున్నా ఇదే చేయడం ఫస్ట్ షెట్ బ్యాంక్ అడు పెట్టామండి అక్కడ తీసి మళ్ళీ చోర్ పెట్టుకున్నాము మళ్ళీ లాస్ట్లో అడిగి బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా కూర్చుంటామే కాపలా కాసి ఎవరు వస్తే అంతే అంతేగా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు మాగా పెద్ద ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషనరీ ఉన్నారు ఎవరికాళ్ళు మిషన్ నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి అమ్మగారు చనిపోయి అమ్మగారు చనిపోయిన తర్వాత చిన్నపిల్లవాడి చిన్నపిల్లవాడు అయితే చదువు లేదు అన్నదమ్ముడు మేము మొత్తం ఆడుకోండి ఆరు మంది ఆరు మంది వాళ్ళ దారి చూస్తున్నాం ఎవరిదారు ఎవరికాడ పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం ఆరు ఆరుమంది నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్ల ఇద్దరు నాకు బాబాడ బాబాబా సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించాను మా పాము చదివిస్తాయి తింటానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు పెద్ద పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు కత్తమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే ఇస్తే మా దగ్గరే వదిలేసారు పెద్దమ్మాయి చనిపోయింది కాబట్టి కూతురు మీద మా దగ్గరే ఉండదు ఒకే అమ్మాయి అమ్మాయికి ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయి అమ్మాయి కొడుకు కలదు ఇంకా వెళ్ళో బాబు ఎక్కడే ఉన్నాడు అంగీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బీసీ కార్పొరంలోనే పెట్టాను అన్నమా ఇప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అర్థం అయితే సోటు మట్టి మా సెంటు బోయే ఉంది బాబుగారు మీరు ఎట్ట పడ్డా లైన్ ఏం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని పెళ్ళమాట నేను అబ్బాయి కూడా వేల అబ్బాయి నమ్మను అండి రాండి ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా పని చేస్తావా ఈ షాప్లో ఉన్న పక్కన ఇక్కడ పని చేస్తావా పక్కన వేరే వేరే షాప్ అక్కడ పని చేస్తావా వేరే చాక్ పెట్టుకోండి నువ్వు పెట్టుకుందావా ఇక్కడే చేసేవాన్ని వేరే చాక్ పెట్టుకుందావా అంటే ఓల్డ్ లోను నో నో జనరేషన్ వచ్చింది కదా సార్ అందుకని ఇది ఓల్డ్ అయిపోయింది ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్ లో చేయగలుగుతున్నావా అక్కడ ఎంత ఎంత మంది ఎంత మంది వస్తారు నీకు రోజు టెన్ నెంబర్స్ నుంచి పదిహేను నెంబర్స్ పది పదిహేను వస్తారు పది పదిహేను మెషిన్స్ అని నీకు లేటెస్ట్ వచ్చాయా ఆ నేర్చుకున్నావు బాగా నేర్చుకున్నా సార్ లేటెస్ట్ టెక్నాలజీస్ అని మన ఇజాలో వరకు నేర్చుకున్నా అక్కడ అక్కడ నేర్చుకుని వచ్చి నీకు ఎంత వస్తుంది ఫర్ డే హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఐదు వందలు వస్తుంది ఖర్చులు ఎంత పోతుంది ఖర్చు టూ టూ హండ్రెడ్ ఒక రెండు మూడు వందలు మిగులుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్నా పదివేల రూపాయలు వస్తుంది అంతేనా సార్ మళ్ళీ వారంతో మంగళవారం హాలిడే ఒకటి అది పోతుంది కదా మళ్ళీ శుక్రవారం పోతుంది సార్ రాదు పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను ఇంటర్ దాకా చదివేస్తాను ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే స్వామత లేక నాన్న బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నేను ఆబ్జెక్ట్ ఇవాడ పని నేర్పించాను బాబు అంటే మా మాయగారి దగ్గర నేర్చుకుని అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తారో చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్తారు ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలెడ్ తెచ్చుకోవాలి మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు ఆ పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాకపోతే ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్లా పైకి వస్తారు ఫ్యామిలీ ఎంత యూనిట్గా ఎట్లా పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను కావాలి ఇల్లు ఓకే కట్టిస్తాను తర్వాత ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది సెలవు మీద సెంట్ కావాలి రెండు మూడు సెంట్లు కావాలి గ్రామీణ ప్రాంతాలి నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి అది మళ్ళా నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను అట్లా ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చే ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను మీవన్నీ పాత సరుకులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికీ ఇల్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షే షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాల ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లా కట్టగలుగుతారా ఇండ్లు షాపు దానికి ఏం కావాలన్నా మోడర్న్ షాప్ కట్టి హ్యాండ్ ఓవర్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా బాగాలేదండి ఇప్పుడు కాలు చేయి కొంచెం శాంతం పడిపోయింది నేనే అందం కూడా ఉండాలి ఫిజికల్ హ్యాండిక్యాప్ ఇచ్చేది అమ్మాయి అండ్ వైఫ్ సదరం ఏర్పాటు చేసి మీరు ఇప్పించి చేసేయండి ఇది చేయండి ఇమీడియట్గా ఒక రెండు లక్ష రూపాయలు డబ్బులు కూడా ఉంటాయి థ్యాంక్ యూ